నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు నియోజకవర్గంలో దొంగలు హల్చల్. విసన్నపేటలో చోరీ చేసి పారిపోతుండగా గొల్లమందల గ్రామంలో గ్రామస్తులు పట్టుకున్న అనుమానితులు. ఒక ప్రయాణికురాలు నరసాపురం నుండి విస్సన్నపేట బస్సులో ప్రయాణం చేస్తుండగా ప్రయాణికురాలి బ్యాగ్ కొట్టేసిన ఇద్దరు మహిళలు. బ్యాగ్తో సహా ఆటోలో ఇద్దరు మహిళలు పారిపోతుండగా బ్యాగ్కు సంబంధించిన వ్యక్తి గొల్లమందల్లో తన బంధువులు ఉండడంతో బంధువులకు సమాచారం ఇచ్చారు.
యాడి యాడి తీసుకెళ్తున్నారు ఆడికి మరి?
స్టేషన్కి స్టేషన్కి ఉంటుంది.
ఆ?
ఇంకా తీసుకెళ్తారు.
వెంకటరమణ గోవింద.